హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఈరోజు చేసే పనులు వీడియో రూపంగా తీసుకొచ్చానండి. ఇవి అయితే రోజు చేసుకునే పనులు కాదు, సంవత్సరానికి ఒకసారి రెండు సార్లు చేసే పనులు అన్నమాట. అందుకని ఇట్లా వీడియోలాగా చేసా. ఇంట్లో వర్క్స్ అంతా అయిపోయినాయి, ఇక ఈ పనులు అయితే స్టార్ట్ చేసుకున్నా. ఏమేం పనులు చేసా అనేది మీకు చూపిస్తా, ప్లీజ్ చూడండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ముందైతే ఇవి నిన్న కొన్న మిరపకాయలండి, నిన్ననే కొన్నాం. మావయ్య తీసుకొచ్చిండు, ఒక ఐదు ఐదో ఏడు అన్నాడు కేజీలు. ఇవైతే ఎండబెట్టి తొడిమెలు తీయాలి. వన్ ఇయర్కి ఒకసారి కారం పట్టించుకున్నామంటే సంవత్సరం అంతా ఉంటుంది కదా. ఇట్లాంటివి సమ్మర్లోనే కదా చేసేది. సో ఇక వీటిని అయితే ఎండబెడుతున్నా నేను. ఇవన్నీ ఎండబెట్టి ఇవన్నీ తొడిమెలు కూడా తీసేయాలి. ఒక్క రోజుతోటే చేసేయాలి మనం, చేసేయాలన్నమాట ఈ పని అంతా. రోజు కారం కదా పెట్టుకోవద్దు, పిల్లలు ఇక ఊరికే వాడి దగ్గరికే వస్తారు. ఈరోజు కూడా అసలు చికాకు చేస్తారు, వాళ్ళు కూడా తీస్తూ అంటారు. ఇక చాలా ఉంటుంది, అయినా సరే చేయాలి. ఇక మా చిన్న ఆమె అయితే నీళ్ళ కాడికి తిరుగు. కొంచెం అల్లం ఉంటే అది కూడా నానేసుకున్నానండి పడదామనేసి. అమ్మా ఇక్కడ వచ్చేసి అయితే గోడకు పెట్టాయండి స్టిక్స్, హుక్స్ అన్నమాట. ఇవి ఎప్పుడో కొన్నా, ఇక ఇవి నాకు ఇప్పుడు యూజ్ అయ్యి అయితే తీసిన, దేనికి అనేది అయితే చూడండి.
ఏంది? నాకు చాలు. నన్ను కోడి పట్ట.
ఇదైతే ఇక్కడ స్టిక్ చేస్తున్నా గోడకి, ఎందుకంటే బయట మాది పెళ్లి క్యాలెండర్ ఉందండి, అది బయట పెడితే గాలికి ఊక పడిపోతుంది అసలు. ఇది సరే అనేసి లోపల పెట్టేద్దాం అని ఇక్కడైతే పెట్టినా అనమాట. ఇదేనండి మా పెళ్లి క్యాలెండర్. జాగ్రత్త చూసుకోవాలి కదా, అసలు ఎన్నిసార్లు పెట్టినా బయట ఎదురుగా కనపడిద్దని బయట పెడితే ఊరికే కింద పడిపోతూ ఉంది. ఇంకోటి కూడా పెట్టాలి, చూపిస్తా.
ఒకటి మమ్మీ, ఒకటి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, ఒకటే, మిగతాని వాడుకుందులే. ఇచ్చే, ఇది ఇచ్చివా? ఇదేం ఫ్రూటు?
తోయ తోటు తోటు ఇత్త అయ్యాకే ఇత్త
ఎత్తవా? ఇక నాకు వద్దులే, సరిపోయింది నాకు ఈ రెండింటితోటే పని ఇప్పుడు ప్రజెంటు.
ఇత్తన్న అంద
ఇక అవసరం లేదు నాకు.
ఇక్కడ చూడండి రాధాకృష్ణ బొమ్మ ఉంది, దాని పక్కనే ఇంకోటి సెట్ చేద్దామని పెడుతున్నా. ఇది కూడా క్యాలెండర్ అనమాట. ఇది మా హస్బెండ్ కాలేజీ నుంచి తీసుకొచ్చిండు, చాలా బాగుంటుంది అసలు, భలే షైనింగ్ వస్తుంది, గోల్డ్ షైనింగ్ ఉండి చాలా అందంగా ఉంటుంది. చూడండి ఇది కూడా నేను బయట తలిగించిన, ఇక అసలు నిన్న వచ్చిన గాలికి సేలతో సహా ఊడి పడిపోయింది అనమాట. బయట అయితే రాగానే ఎదురుగా కనపడిద్ది అందంగా, నేను బయట పెడితే అసలు ఇక అవి ఉండట్లేదు, గాలికి ఖరాబ్ అవుతుంది అనేసి ఇక లోపల సెట్ చేద్దామని చేసా. అవి అప్పుడెప్పుడో తీసుకొచ్చి ఇక ఇప్పుడు యూజ్ అయినాయి అనమాట. ఇందాక ఆ డాల్ కడ్డు ఉంది కదా, మళ్ళీ తీసి పక్కన పెట్టా, అప్పటికే అది అటు ఇటు ఊగుతూనే ఉంది. మరి ఉంటుందో ఊడిద్దో ఇంకోటి సెట్ చేయాలో చూడాలి. ఇక తర్వాత అయితే శనక్కాయలు ఉన్నాయండి, ఇక అవి అయితే తీద్దామని కూర్చున్నా.
నేను కూడా ఇస్తా సరేనా?
ఎట్లంటావు? అన్ని పప్పు పప్పు చేస్తాను నువ్వు.
అమ్మ నేను ఇయ్యాను.
నువ్వు నువ్వు అన్నాక సార్ చెల్లికి
మరి మమ్మీ మమ్మీ నాకు ఆటలు ఎట్టు మళ్ళీ అంట
మళ్ళీ సార్ అంటే అది రాలేదంట.
మిషి ఆటలు మిషి అక్క ఆడికి మిషి అక్క చూడు, అక్క అక్క చూడు వచ్చిందా?
జాగ్రత్త, చేయి మీద పడిద్ది మళ్ళీ.
మిషి ఒకసారి మిషి బాలే బాలే బాలే.
అది బాగాలేదు, మంచిగా ఉన్నది తీసుకో.
కావాలా?
అక్క ఇది ఉంటది. కింద పెట్టు. మరి చేయికి తలిగిద్దిలే, చేయి తగిద్ది.
ఇంకా అదైతే పొట్టు ఇవి ఇవన్నీ ఒలిస్తే ఈ శనగ్గింజలు వచ్చినాయి. ఇంకా ఉంది చేసే పని, కాకపోతే నేను మిరపకాయలు తొడాలు తీయాలి. ఈ పక్కన పెట్టేసి అవి స్టార్ట్ చేసా మళ్ళీ.
ఉన్నాయిలే అక్క. ఓకే అక్క.
ఎలా అయినా ఈరోజు అయితే ఈ మిరపకాయ తొడాలు కంప్లీట్ చేయాలండి. మా పిల్లలు నేను ఏ పని చేస్తున్నా నా పక్కనే ఉంటారు. ఈ మిరపకాయలు ఎక్కడ పట్టుకుంటారో, ఎక్కడ వీళ్ళకి కారం అనిపిద్దో అని నాకైతే భయం భయంగా ఉంది. ఇక దీని తర్వాత కూడా వడియాలు పెడతా అండి. ఆల్రెడీ నేను ఆ వడియాలు పెట్టిన వీడియో పోస్ట్ చేశాను అనమాట. కాకపోతే నేను ఈరోజు చేసిన పనులు ఆ పని కూడా ఉంది కాబట్టి దీంట్లోనే ఈ వీడియోలో అది కూడా యాడ్ చేస్తాను అనమాట. మీకు నచ్చితే చూడండి, కానీ నచ్చి ఒకవేళ వీడియో చూసిన వాళ్ళు ప్లీజ్ లైక్ అయితే చేయండి, చూసి అయితే వదిలేయొద్దు. ఏదో ఒక మీకు నచ్చితే కామెంట్ కూడా చేయండి, ఏదన్నా మార్చుకోవాలా, ఇంకేదన్నా బెటర్ చేయాలా, అట్లా మీకు తెలిసింది చెప్పండి. ఇంకేమైనా వీడియో చేయాలా, ఇట్లాంటివి చెప్తుంటే కొంచెం నాకు కూడా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది కదా, ఎంకరేజ్ చేసినట్టు చేయండి. ఇక మొత్తానికి అయితే తొడిమలు మొత్తం అయితే తీసేసిన. ఇక చూడండి, ఇది మొత్తం తొడిమెలు. ఇక అక్కడ తీసినవి చూపిస్తా. కొన్ని అయితే కారం పట్టుకుందాము, మార్చిన కారం అనేసి కొన్ని ఉంచుకున్నా. దీని తర్వాత అయితే వడియాల వీడియో వస్తుందండి, ప్లీజ్ దాన్ని కూడా మీకు నచ్చితే చూడండి. Thank you. Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నా? ముందుగా నేనైతే ఒక కప్పు రవ్వ తీసుకున్నానండి. ఇది బొంబాయి రవ్వ. దీన్ని అయితే ఒకసారి అయితే మిక్సీ పట్టుకుంటున్నా. ఇట్లా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, కాకపోతే పిండిలాగా ఉంటే బాగుంటుంది అనేసి ఒకసారి అయితే మిక్సీ పట్టేస్తున్నా. చూడండి, మొత్తం పిండి అది రవ్వని ఒకసారి పిండిలాగైతే మిక్సీ పట్టేసిన. మరీ పిండిలాగైతే కాలేదు, బరస బరసగా ఉంది. ఓకే, బట్ కొంచెం అయితే అట్లా పిండిలాగా అవుతుంది కదా అనేసి బాగుంటాయి అన్నమాట ఇట్లా చేస్తే అని. ఇలా చేస్తే మీరు కావాలంటే రవ్వ కూడా డైరెక్ట్గా వేసి ఇదే ప్రాసెస్లో అయితే చేసుకోవచ్చు. ఒకసారి అయితే మొత్తం కలిపేస్తున్నాను. ఇప్పుడు ఇందులో ఒక కప్పు వాటర్ అయితే తీసుకుంటున్నానండి. నేను రవ్వ ఏ కప్పుతో అయితే తీసుకున్నానో అదే కప్పుతో మనం వాటర్ తీసుకోవాలి. ఒకసారి ఇదంతా కలిపేసుకుందాం. ఇందులో పిండి అంతా ఒకసారి వాటర్లో కలిపేసుకోవాలి. ఉండలు ఉండలు కడుతుంది అనమాట. కట్టినా కానీ మొత్తం కలపాలి.
తర్వాత కొంచెం సేపటికి వాటర్ని పిండి మొత్తం పీల్చేసుకుంటుందండి. ఇక చూడండి ఎంత తిక్కుగా అయిందో. ఇప్పుడు దీన్ని ఒకసారి అయితే నేను మిక్సీ చేసుకుంటున్నాను, ఎందుకంటే అక్కడక్కడ ఉండలు ఉండలు ఉంది. అట్లా మిక్సీ చేసుకుంటే సాఫ్ట్గా అయిపోతుందని ఒకసారి అయితే మిక్సీ వేసి తీసుకొని వస్తాను అనమాట. చూడండి ఇగో ఇట్లా ఒకసారి అయితే మిక్సీ చేసి తీసుకొచ్చా, చాలా మృదువుగా అయిపోయింది పిండి అయితే. ఇప్పుడు ఇందులో ఇందాక ఒక కప్పు వాటర్ పోసా కదా, మళ్ళీ ఇప్పుడు ఇంకొక కప్పు వాటర్ పోస్తున్నా. మనం ఖచ్చితంగా కొలతల ప్రకారమే వెళ్ళాలండి, లేకపోతే రావు. కొన్ని అల్లు అందులో మిక్సీ గిన్నెలో కూడా వేసి అలా కలిపి ఇందులో పోస్తున్నాను అనమాట. ఆ వాటరే, కప్పులో వాటరే. ఇది కూడా ఒకసారి మొత్తం ఆ వాటర్లో కలిసేటట్టు కలుపుకోవాలి. కంప్లీట్గా మొత్తం కలిసిపోవాలన్నమాట. ఇలా చూడండి మొత్తం కంప్లీట్గా కలిసిపోయింది. ఇప్పుడు దీన్ని ప్రిపేర్ చేసుకోవటానికి ఒక మందంగా ఉన్న గిన్నె అయితే తీసుకున్నా. ఇందాక రెండు కప్పుల వాటర్ పోసా కదా నేను, ఇప్పుడు ఏడు కప్పుల వాటర్ పోస్తున్నా. ఒక కప్పు రవ్వకి పక్క తొమ్మిది కప్పుల వాటర్ అయితే పోయాలండి. ఇందాక పిండిలో రెండు, ఇక్కడ ఒక ఏడు, మొత్తం తొమ్మిది కప్పుల వాటర్ అయితే పోస్తున్నా అనమాట. ఖచ్చితంగా కొలతల ప్రకారమే పోయాలి, లేదంటే పిండి పలచగా అయిద్ది, తక్కువైతే గట్టిగా అవుతుంది, ప్రాబ్లం అవుతుంది అనమాట. ఇప్పుడు ఇది మరిగే వరకు ఒకసారి మూత పెట్టేసి ఉంచుదాం. చూడండి వాటర్ మరుగుతున్నాయి. ఇప్పుడు నేను ఇందులో హాఫ్ స్పూన్ అయితే సాల్ట్ వేసుకుంటున్నా. సాల్ట్ వడియాలకి చాలా తక్కువ పడుతుందండి, చూసి వేసుకోండి. ఫస్ట్ ఎక్కువైతే వేయొద్దు, కావాలంటే లాస్ట్లో కూడా మళ్ళీ వేసుకోవచ్చు సరిపోతే. ఇంకా ఇప్పుడు వాటర్ మరిగిపోతుంది కదా, పిండి కలిపి పెట్టుకున్నాక ఒకసారి పిండిని అంతా మనం కలుపుకోవాలండి, లేదంటే పిండి అడుగు పడుతుంది కదా, మళ్ళీ అడుగున పిండి ఉండిపోయింది. కలిపి ఈ వాటర్లో అయితే వేసేద్దాం. వేసిన వెంటనే కలిపేయాలి అనమాట, ఊరికనే అడుగంటుతుంది. అందుకే మందంగా ఉన్న గిన్నె పెట్టుకోవాలి. నేనైతే చాలా మందంగా ఉన్న గిన్నె పెట్టేసిన, మనం ఒక నిమిషం అలా తిప్పకపోయినా అడుగంటదు, అందుకే మందంగా ఉన్న గిన్నె పెట్టుకోవాలన్నమాట. అది మాత్రం అసలు మిస్ అవ్వద్దు. పలచటి పెట్టుకుంటే అడుగంటిద్ది, స్మెల్ వచ్చిద్ది, మళ్ళీ వేరే మాడిన స్మెల్, అట్లా మళ్ళీ అంత టేస్ట్ ఉండవు. సో ఇట్లా చూడండి ఎమ్మట్లోనే చిక్కబడింది కూడా పోయగానే. ఇప్పుడు ఈ పిండిని పదిహేను నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో పెడుతూ ఉడకనివ్వాలి, పక్క పదిహేను నిమిషాలు. ఇప్పుడు నేను ఇందులో కొంచెం ఫుడ్ కలర్ వేసిన, కలర్ కోసం, ఇది టోటలీ ఆప్షనల్ మాత్రమే, ఇష్టమైతే వేసుకోండి లేకపోతే లేదు. పసుపు అయినా ఇట్లా వాటర్లో కలిపి అందులో వేసుకోవచ్చు కలర్ కోసం. అసలు వద్దంటే వద్దు అంతే. కాకపోతే నేను ఏదో వేసిన అట్లా కలర్ బాగుంటుంది కదా అని ఇట్లా ట్రై చేయలేదు ఎప్పుడు అనేసి ఒకసారి ఇదంతా కలబెడుతున్నానండి. చూడండి అయిపోయింది ఆల్మోస్ట్ అయితే అయిపోయినట్టే, చాలా తిక్కుగా వచ్చేసింది, పలచగా లేదు కదా. ఇట్లయితే ఉడకనివ్వాలి.
ఇప్పుడు ఒకసారి మొత్తం కలబెట్టుకొని ఇక గ్యాస్ కూడా ఆఫ్ చేసేస్తానండి. ఇక మొత్తం అయిపోయింది, గ్యాస్ కూడా ఆఫ్ చేసేసాను. ఇప్పుడు ఇందులో ఒక స్పూను వాము, నేనైతే వాము వేసుకున్నా, జీలకర్ర అయినా వేసుకోవచ్చు. నేను వాము వేసిన రెండు కలిపి కూడా వేయచ్చు. పచ్చి నువ్వులు, ఇది కూడా ఇష్టం, ఆప్షనలే, వేయించలేదండి. పచ్చి నువ్వులు, కొత్తిమీర ఇవన్నీ వేస్తే ఏంటంటే టేస్ట్ ఉంటాయి కాబట్టి అన్నీ వేసుకోవాలి. జీలకర్ర వాముతో పాటు జీలకర్ర కూడా వేసుకోండి, మంచిదే. లేకపోతే అది వేసుకోవచ్చు, ఇది వేసుకోవచ్చు సపరేట్గా అయినా. ఇది మొత్తం పిండిలో కలిసిపోయేటట్టు కలుపుకోవాలండి, కంప్లీట్గా కలిసిపోవాలి అన్నమాట. ఇప్పుడు ఇందులో సాల్ట్ కూడా సరిపోయిందా లేదా అని ఇప్పుడే చూసుకోండి, మళ్ళీ సరిపోతే ఇబ్బంది కదా. అసలైతే సరిపోతుంది, నాకైతే సరిపోయింది అనమాట. నేను మళ్ళీ వేరే సాల్ట్ కూడా ఏం వేయలేదు ఇందులో, నాకైతే సరిపోయింది. పిండిని బట్టి ఉంటుంది కదా, నేను కప్పు తీసుకున్నా కాబట్టి నాకు అది సరిపోయింది. రెండు కప్పులు అయితే మళ్ళీ డబుల్ వేయాలి కదా, అట్లా సాల్ట్ అయితే చూసుకొని వేసుకోండి. ఇదైతే మొత్తం నేను చల్లారి పెట్టుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఫ్యాన్ కింద పెట్టుకొని కంప్లీట్గా చల్లారే వరకు ఇలా కలుపుతూనే ఉన్నా, పైన అది మేగల్లా కట్టకుండా కింద అడుక్కుపోకుండా నేనైతే చల్లారే వరకు కలుపుతూనే ఉన్నా అనమాట. కానీ చాలా బాగా వచ్చింది, చల్లారిపోయింది. ఇప్పుడైతే వడియాలు పెట్టేద్దాం పదండి. చూడండి, ఇక్కడ నేనైతే ప్లాస్టిక్ కవర్ తీసుకొని ప్లాస్టిక్ కవర్ మీద అయితే పెడుతున్నాను. మీరు కావాలి అంటే కాటన్ క్లాత్ మీద పెట్టుకోండి, కాకపోతే ప్లాస్టిక్ కవర్ మీద పెట్టేటప్పుడు పిండి కంప్లీట్గా చల్లారిపోవాలి. కాటన్ క్లాత్ మీద పెట్టేటప్పుడు వేడిగా ఉన్నా ఏం కాదనమాట. సో నేను పిండి కంప్లీట్గా చల్లారిపోయినాక ఈ కవర్ మీద పెట్టుకుంటున్నా, వడియాలు సింపుల్గా ఊడొస్తాయని. కా క్లాత్ మీద కూడా ఊడొస్తాయి, వెనక నీళ్ళు చల్లుకుంటూ తీసుకోవాలి, అది వేరే. అయితే ఇప్పుడు కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటూ వడియాలు పెట్టుకోవాలి, ఎందుకంటే స్ప్రెడ్ అయ్యి మళ్ళీ అతుక్కునే ఛాన్స్ ఉంటుంది. మనం అట్లా గంటతో పోసాక మళ్ళీ స్ప్రెడ్ చేయొద్దు, అదే అవుతుంది. స్ప్రెడ్ చేస్తే ఏంటంటే పల్చగా అయిపోతాయి. ఇప్పుడు ఇట్లా పెట్టినా ఎండినాక అట్లా పల్చగా అయిపోతాయి అన్నమాట. అందుకని కొంచెం దూరం దూరం పెట్టుకుంటూ అట్లా గంటతో పోసి వదిలేయటమే అనమాట. స్ప్రెడ్ అయితే చేయొద్దు అస్సలు. ఇలానే వడియాలన్నీ పెట్టేసుకోవాలండి. చాలా ఈజీ ప్రాసెస్. ఇంకా ఈ రవ్వతోటే కాదు, ఇప్పుడు నేను రవ్వతో చేసాను కదా, ఇట్లనే సేమ్ ప్రాసెస్లో సగ్గుబియ్యంతో కూడా చేసుకోవచ్చు అనమాట. అలానే మిక్సీ పట్టి అలానే వాటర్ అంతే, ఒక కప్పుకి తొమ్మిది కప్పులు వాటరు. ఇక ఎన్ని తీసుకున్నా రెండు కప్పులు తీసుకుంటే పద్దెనిమిది, ఒక కప్పు తీసుకుంటే తొమ్మిది అట్లా. ఇక పైన ఇవి అయితే నాకు అసలు ఈవినింగ్ కల్లా ఎండిపోయినాయి అండి. కావాలంటే ఫ్యాన్ కింద కూడా పెట్టుకోవచ్చు, ఈజీగా టూ డేస్లో ఎండిపోతాయి, ఎండలో కాకపోయినా. కాకపోతే పిల్లలు ఉన్న కాడ ఫ్యాన్ కింద అట్లయితే కలవదనమాట. నేను పైన డాబా మీద పెట్టేసిన, అసలు ఈవినింగ్ లోపే ఎండిపోయినాయి. ఇప్పుడు నేను టెన్ అవుతుంది పెట్టేటప్పుడు అయితే, టెన్ లెవెన్ అట్లా అవుతుంది.
చూపిస్తా ఈవినింగ్కి ఎలా ఎండిపోయాయి అనేది కూడా. ఇలా వడియాలు మొత్తం అయితే పెట్టేసిన చూడండి. ఈవినింగ్ ఫైవ్ ఆ టైంలో ఒకసారి అన్నీ రివర్స్ చేద్దామని అయితే వచ్చిన అనమాట పైకి. ఎందుకంటే లాస్ట్లో కొంచెం పచ్చి ఉంటుంది కదా, ఇంకా అది కూడా తొందరగా ఎండుతుందని. కంప్లీట్గా మొత్తం ఎండినాక కూడా తీసేసుకోవచ్చు. నేను తొందరగా ఎండుతుంది కదా అనేసి ఇట్లా రివర్స్ చేస్తున్నా. ఇంకా అన్నీ ఇట్లనే తిరిగేసానండి. కొంచెం అడుగున పచ్చి ఉంది కదా, పచ్చి మీద అయితే ఇంకా తొందరగా ఊడొస్తున్నాయి అనమాట. అందుకే మొత్తం కంప్లీట్ ఎండిపోయినాక కూడా వస్తాయండి. చూడండి, ఇది మాత్రం నెక్స్ట్ డే మార్నింగ్ ఇక అట్లా వదిలేసిన మార్నింగ్ ఎయిట్కి అనమాట ఇట్లా అయిపోయి ఉన్నాయి మంచిగా. ఇవన్నీ అయితే ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే వేసేద్దాం. బౌల్లోకి వేసి ఇవి మరి ఏం చేది కూడా చూపిస్తాను అనమాట. ఫ్రై చేస్తా వడియాన్ని ఎట్లా వస్తుంది ఏంది అనేది మీకు కూడా ఒక ఐడియా ఉంటుంది కదా. ఇప్పుడు దీనికోసం అయితే నేను ఆయిల్ పెట్టుకున్నాను అండి. ఆయిల్ మాత్రం బాగా హీట్ ఎక్కాలన్నమాట. హీట్ ఎక్కాక వేయాలి, కొంచెం అయితే మళ్ళీ సరిగా పొంగదు. కొంచెం హీట్ ఎక్కితే చూడండి ఎంత బాగా పొంగిందో, డబల్ అయింది కదా వడియం. చాలా బా బాగా పొంగుతుంది, చాలా టేస్ట్ అంటే ప్లీజ్ ఒకసారి ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ కూడా చేయండి. ఇంకేమన్నా కావాలి అంటే ట్రై చేస్తాను. చూడండి ఒకసారి ఇలా తుంపి చూస్తే అసలు ఊరికి ఇట్లా పట్టుకొని ఇరిగిపోతున్నాయి, అంత బాగున్నాయి అన్నమాట. అంతేనండి వీడియో. Please bye. నచ్చితే లైక్ చేయండి. Thank you.